meenarasi వారికి ఈ రాశిలో శనేశ్వరుడు వక్రగతిలో ఉన్నారు. వ్యయ స్థానంలో రాహువు, సప్తమ స్థానంలో రవి బుధులు, అష్టమ స్థానంలో కుజుడు, షష్టమ స్థానంలో శుక్రుడు, కేతువు, చతుర్థ స్థానంలో గురువు. కాస్తంత మితిమీరినటువంటి కోప ఆవేశమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఏర్పడుతుంది. అష్టమ స్థానంలో కుజగ్రహ సంచారము కొన్ని సందర్భాలలో ఊహించనటువంటి సమస్యలకి, ఇబ్బందులకి కారణమయ్యే అవకాశం ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, మీరు చేసే ప్రతి పని కావచ్చు, ఈ విషయాలలో మాత్రం తగు జాగ్రత్తలు పాటించండి. గురువులు, గురుస్థానంలో ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాటలను విని మీరు కొంతకాలం ముందుకు నడవగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. రాబోయే రోజుల్లో గురుగ్రహ సంచారం మారుతున్నది. వీటి ద్వారా ఏదైతే మంచి ఫలితాలు సంప్రాప్తించాలో ఆ విధంగా మీరు వాటిని నిలబెట్టుకోగలుగుతారు, పొందగలుగుతారు. ఎప్పుడైనానండి ఏదైనా మంచి ఫలితం రావాలి, నిజంగా వీళ్ళకి దక్కాలి అని అనుకున్నప్పుడు వీళ్ళు ఎంత పెద్ద సమస్యలో ఉన్నా లేదా తెలుసో తెలియకో సమస్యలో జారిపోతున్నా దైవానుగ్రహంతో బయటపడగలుగుతారు. ఆ దైవానుగ్రహాన్ని కూడా తిరస్కరించి మనం మూర్ఖంగా ప్రవర్తిస్తే ఏ ఉపయోగం లేదు. రాబోయే మాసం చాలా అద్భుతంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పటి వరకు పనులు కాలేదు, రాబోయే రోజుల్లో పనులు జరుగుతాయి. ఇప్పటి వరకు వ్యాపారం సాగటం లేదు, దివాలా తీసే స్టేజ్లో ఉన్నాము. కానీ కాస్తంత నెమ్మది నెమ్మదిగా మళ్ళీ క్లయింట్స్ రావడం, కస్టమర్లు రావడం, క్రయ విక్రయాలు జరగడము, మంచి ఫలితాలు మొదలవుతాయి. రాజయోగం ఏర్పడుతుందని అంటే ఉన్న పరిస్థితుల్లో నుంచి కొంచెం బెటర్ కండిషన్కి వెళతాము. అది చాలా కష్టపడి దాన్ని నిలబెట్టుకుంటే అంత మాత్రమే. ఇంట్లో కూర్చుంటే మాత్రం పనులేం జరగవు. ఏదో బాగుంది, మంచి జరగబోతోంది meenarasi వారి కంటే ఇప్పటి వరకు ఎంతైతే కష్టపడ్డారో, ఎలా అయితే కష్టపడ్డారో, శ్రమించారో అదే విధంగా రాబోయే రోజుల్లో కూడా మీరు ఎఫర్ట్స్ పెట్టగలిగితే మీరు పెట్టిన ఎఫర్ట్కి తగినటువంటి విధంగా మంచి ఫలితాలు అప్పటికప్పుడు అందుకోగలుగుతారు. తద్వారా మంచి ఉన్నత స్థానానికి చేరుకోగలుగుతారు. మానసిక ప్రశాంతత కావచ్చు, ఆనందం కావచ్చు, ఇతర ఇతర అన్ని విషయాలలో మంచి పురోగతి అనేది ఏర్పడుతుంది. ఈ రాశిలో ఉన్నటువంటి శనేశ్వరుణ్ణి గ్రహించుకోకుండా మంచి జరుగుతుందని మాత్రం మనం చెప్పలేము. కొన్నిసార్లు కోపము, బద్ధకము, అతి నీరసము, అతి విసుగు, చికాకు, ఈ యొక్క తామస గుణాలన్నీ కూడా బయటపడినట్లయితే ప్రయోజనాలు ఏమీ దక్కవు. ఇది గ్రహించి మెలగండి. ఏదైతే మంచి రాబోతోందో దానికి అన్ని విధాలుగా సిద్ధంగా ఉండండి. మిమ్మల్ని మీరు ట్రైన్ చేసుకొని ఆ ప్రకారంగా మంచి ప్రయత్నం చేయండి. అనుకున్న ఉద్యోగాన్ని చక్కగా సాధించగలుగుతారు, బాగుంటుంది. మునుపున్నటువంటి నిరాశ, నిస్పృహ మాత్రం రాబోయే రోజుల్లో ఉండదు. మంచి ఫలితాలు రాబోతున్నాయి. కాస్తంత నిదానంగా మంచి నిర్ణయాలు చేయండి. ప్రస్తుతం అష్టమ స్థానంలో ఉన్నటువంటి కుజుడు కావచ్చు, సప్తమ స్థానంలో ఉన్నటువంటి రవి బుధులు కావచ్చు, షష్టమ స్థానంలో శుక్రుడు కేతు గ్రహ కలయిక కావచ్చు, కాస్తంత అయిన వాళ్లతోటి, కుటుంబంలో వారితో కావచ్చు, స్నేహితులతో కావచ్చు, కాస్తంత డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. తాను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచిందన్నట్టు ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడే దసరా నవరాత్రులు వచ్చాయి. చక్కగా ఈ టైంనంతా కూడాను అమ్మవారి పూజకు ఉపయోగించండి. మీకు శక్తి ఉండి కాస్తంత అవకాశం ఉన్నట్లయితే అమ్మవారి దీక్షను స్వీకరించండి. జరుగుతాయనుకున్నటువంటి ప్రమాదాలు జరగకుండా అమ్మవారి కవచంలో మీరు ఉండగలుగుతారు. ఎవరైనా మీతో గొడవ పెట్టుకోవాలని వచ్చినా వాళ్ళు వెనుతిరగడమే తప్పించి మరొక ఆప్షన్ ఉండదు. కాస్తంత టాక్ట్ఫుల్గా తెలివితేటలతో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వృత్తిపూర్వకంగా ఎదుగుదల కోసం కొన్ని కొత్త అంశాలను నేర్చుకోవాలన్న ఆలోచనలు కలిగి ఉంటాయి. కొంతమంది ఉన్నత స్థానాల్లో ఉన్న వారిని చూసి మీరు ఎంతగానో ఆకర్షితులవుతారు. వాళ్ళు ఏ పద్ధతులు విధానాలు పాటించారో ఆ విధంగా మీరు కూడా మార్పు తీసుకురావాలని ప్రయత్నాలు మొదలు పెడతారు. దేవీ నవరాత్రులు ఈ విధంగా విశేషంగా చేసుకోగలిగితే ద్వాదశ రాశుల వారందరికీ కూడా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించండి. అమ్మవారి దేవి మహత్యము సప్తశతి పారాయణ విశేషంగా చేయగలిగిన లేదా వినగలిగిన మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మీ శక్తి కొలది అమ్మవారిని రాబోయే దసరా నవరాత్రుల సమయంలో విశేషంగా పూజించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఉదయాన్నే దీపారాధన, సాయంత్రం దీపారాధన, ధూపము, దీపము, నైవేద్యము, మీకు వచ్చినటువంటి అష్టోత్తరం కావచ్చు, లేదా శ్రద్ధతో వింటూ అయినా అమ్మవారికి ఆరవళి కుంకుమతో కుంకుమార్చన, సుమంగళి పసుపుతో అర్చన చెయ్యండి. దీని ద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అవకాశం ఉన్నంత మేరకు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా అమ్మవారి పూజలను చెయ్యండి. కొంతమంది పరిస్థితుల రీత్యా కొన్ని కొన్ని సందర్భాలలో ఆలస్యం అవ్వవచ్చు, ట్రాఫిక్ జామ్ కావచ్చు, వాతావరణంలో వచ్చిన మార్పుల వలన అన్ఎక్స్పెక్టెడ్ ఇష్యూస్ అనేవి వస్తాయి. ఈ తొమ్మిది రోజుల్లోనే వాతావరణంలో ఎన్నో మార్పులు ఏర్పడుతుంటాయి. మధ్యలో ఏ ఐదో రోజు ఆరో రోజు జ్వరం రావడము, లేదా ఇంట్లో పిల్లలకి రావటము, మనం చేయగలుగుతున్నాము చేయలేకపోతున్నాము, ఈ రకమైనటువంటి ఆలోచనలన్నీ కూడా మీరు పక్కన ఉంచేసేయండి. ఈ రోజు కుదిరింది ఈ రోజు చేయండి, మరుసటి రోజు మీ వైపు నుంచి తప్పు లేకుండా ప్రయత్నం చేయండి. ఆ విధంగానే నిష్టగా చెయ్యండి. అమ్మవారి పూజలకి ఎక్కువగా కావాల్సింది భక్తి, శ్రద్ధ, అంత మాత్రమే. అంటే మనం కొన్ని రోజులు చేయగలుగుతాము, కొన్ని రోజులు చేయలేకపోతాము. ఈ ఆలోచనలు చాలా మందికి ఏర్పడుతూ ఉంటాయి. అంటే పూజ చేయడానికి కూడా ఎన్నో సవాళ్లను, పరీక్షలను అమ్మవారు విసిరే అవకాశం ఉంటుంది. వాటన్నిటికీ తట్టుకొని నిలబడి అమ్మవారి పూజ విధి విధానంగా మనం చేసుకుంటేనే తద్వారా మంచి ఫలితాలు మనకి సంప్రాప్తిస్తాయి. ఆ విధంగా ఆలోచించండి. ఉత్తరుత్తర ఏం జరుగుతుందో, తొమ్మిది రోజులు పూర్తిగా చేయగలుగుతానో లేదో, ఈ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టేసి మొదట పూజ ప్రారంభించండి. ఆటంకాలు రాకుండా జాగ్రత్తగా తొమ్మిది రోజులు గడిచిపోవాలి, ఏ లోటు ఏర్పడకూడదని గణపతి పూజతో ప్రారంభించండి. ఎటువంటి ఆటంకాలు వచ్చినప్పటికీ, ఎన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ అమ్మవారి పూజను మీరు చక్కగా చేసుకోగలుగుతారు. ఈ తొమ్మిది రోజుల్లో శరీరం సహకరించిన వారు ఒక పూట భోజనం చేసి మరొక పూట పలహారాన్ని స్వీకరించండి. ఈ తొమ్మిది రోజుల్లో అవకాశం ఉన్నంత మేరకు ముత్తైదువులను ఇంటికి పిలిచి వాళ్ళకి వస్త్ర సమేతంగా తాంబూలాలను సమర్పించి ఆశీస్సులు పొందండి. సాయంత్రం వేళ ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. అష్టమూలిక గుగ్గిలము లేదా దైవికం పొడి లేదా త్రిశూల్ పౌడర్తో అమ్మవారికి విశేషంగా ధూపాన్ని సమర్పించండి. ఈ తొమ్మిది రోజులు కాస్తంత ఉగ్ర రూపంలో ఉన్నటువంటి దుర్గాదేవిని మనం పూజిస్తున్నాం కాబట్టి ధూపం కూడా కాస్తంత ఘాటుగానే ఉండాలండి. మనము లక్ష్మీదేవి అమ్మవారికి వేసేటువంటి మృదువైనటువంటి సాఫ్ట్ సెంటెడ్ గుగ్గిలాలు, సెంటెడ్ అగరబత్తి కాకుండా కాస్త ఈ తొమ్మిది రోజులు వేసేటప్పుడు కాస్తంత పొగ ఎక్కువ వచ్చేటట్టు, ఎక్కువగా ఘాటుగా ఉండేటట్టుగా ఆ విధానంగా చూసి మార్పు చేసి ధూపం వేయండి. ఒక్కొక్క అమ్మవారికి కావచ్చు, ఒక్కొక్క పూజ విధానం కావచ్చు, చిన్న చిన్న మార్పులు ఉంటాయి. మనం ఎవరినైతే పూజిస్తున్నామో వాళ్ళ స్వభావం ఎటువంటిది, మనం ఏ తత్వంలో పూజిస్తున్నామో ఆ తత్వానికి సంబంధించినటువంటి విధంగానే మన పూజల్లో కూడా చిన్న చిన్న మార్పులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అన్ని పూజలు ఒకే విధంగా చేయలేము, కొన్ని కొన్ని మ్యాండేటరీ నియమాలు ఉంటాయి. ఆ విధంగా పాటించి తెలుసుకొని చేయండి. అన్ని విధాల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ వారం స్త్రీలకు కుటుంబపరమైనటువంటి అంశాలలో కాస్తంత నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అయిన వాళ్ళు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా ఏదైనా కావచ్చు, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి మాత్రం మీరు రీచ్ కాలేకపోతారు. అనవసరమైనటువంటి వాగ్వివాదాలకు మాత్రం వెళ్ళవద్దు. ఆలోచించి వాళ్ళు అడుగుతున్నటువంటి వనరులను కావచ్చు, సౌకర్యాలను కావచ్చు, వివిధ రకాలైనటువంటి ఏర్పాట్లను కావచ్చు, రాబోయే రోజుల్లో చేస్తానన్న విధంగా మీ ప్రవర్తన ఉండగలిగితే అన్ని విధాలా మంచిది. గురుగ్రహ సంచారం మారిన తర్వాత మీ వ్యవహార శైలిలో, ఆలోచనలో కూడా మంచి మార్పులు ఏర్పడతాయి. మీరు చేపట్టినటువంటి మంచి కార్యక్రమాలన్నీ కూడా అనుకూలంగా మారి మరింత మంచి పేరు రావడము, స్థిరత్వం రావటం జరుగుతుంది. కాబట్టి అప్పుడు కుటుంబపరమైనటువంటి సర్దుబాట్లను చక్కగా ఏ లోటుపాట్లు లేకుండా నిర్వహించగలుగుతారు. ఇది గ్రహించి మెలగండి. ప్రస్తుతం మాత్రం కొత్త రుణాలను తీసుకునే ప్రయత్నాలు ఎట్టి పరిస్థితుల్లో చేయవద్దు. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు శని సప్తనామావళిని చదవండి. దుర్గా సప్తశతి పారాయణను చేయండి.